సముద్రం నుంచి దత్తాత్రేయులు వారు ఏ జ్ఞానాన్ని నేర్చుకున్నారనే విషయం ఇవాళ మనం చూస్తున్నాం. రాజా, నేను సముద్రం నుండి కొంత నేర్చుకున్నాను. సముద్రం ఎంత ప్రసన్నంగా ఎంత గంభీరంగా ఉంటుందో గమనించాను. అంటే అది మామూలుగా సముద్రాన్ని మనం చూసేటైతే రెండు భాగాలు చేసుకోవాలి. సముద్రాన్ని కేవలం అలలు వచ్చేటువంటి ప్రాంతం సగభాగం ముందు నుంచే ఉంటుంది. లోపలికి వెడితే అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. అలల యొక్క అలజడి కూడా ఉండదు. అంత అంటే గంభీరమైన లోతు ఎక్కువగా, లోతు ఎక్కువైన కొద్దీ నీరు ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందండి? అలలు వచ్చే దగ్గర నేలకు దగ్గరగా ఉంది కాబట్టి భూమికి అక్కడి నుంచి ఎగిరి పడుతూ వస్తూ ఉంటుంది. సో ప్రసన్నత తర్వాత గంభీరం, ఈ రెండు లక్షణాలు సముద్రంలో ఉండడాన్ని నేను గమనించానని చెప్తున్నాడు. దాని భావం ఎంతో లోతు. ఆ లోతు మనకెవరికి తెలియదు. కొన్ని కిలోమీటర్ల లోపలికి ఉంటుంది, భూమి లోపలికి. అక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు సునామీలు అనేవి. అంతకుముందు ఎరగం, ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయని మనం ప్రస్తావన వద్దు. అది చాలా, దాని భావం చాలా లోతు, ఎంతో అంతు చిక్కదు. ఆ లోతు ఎంత అనేది అంతు చిక్కదు, దానికి పరిమితం లేదు. అది ఏ విషయం గురించి క్షోభపడదు. ఎందుకని మా తత్వంలో కూడా ఒక దానిలో చెప్తారు. ఆ తత్వం నాకు లేదు కానీ దానిలో అర్థం ఏమిటంటే, పరిపూర్ణమైనటువంటి మనం మాట్లాడుతున్నటువంటి బ్రహ్మస్వరూపం ఎట్లా ఉంటుందంటే, సముద్రం ఉదాహరణగా చెప్తాడు అందులో. దానిలో కొన్ని లక్షల జీవచరాలు, జలచరాలు పుడుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. కానీ సముద్రానికి వాటి వేడితోనూ సంబంధం లేదు. అది మామూలుగా అలా బయట నుంచి అలలు కొడుతూ ఉంటుంది, లోపల ఉంటుంది, అలా ఉంటుంది. వర్షాకాలంలో నదులన్నీ వచ్చి నీళ్లు చేరుతుంది, అయినా పొంగి ఆ చెలియలి కట్ట దాటేది అవతలకి రాదు. అది వస్తే ప్రళయం. మరి వేసాకాలం వచ్చింది, నీళ్ళన్నీ తగ్గిపోతున్నాయి. మనకి మేఘాలు సృష్టించడం కోసం ఆవిరి రూపంలో పైకి తీసుకెడుతున్నాడు. ఏమండి, ఇంత జరుగుతున్న సముద్రం ఏనాడు అది క్షోభపడతల నాకు నీరు తగ్గిందని. సో ఈ విధమైనటువంటి గంభీరత్వం సముద్రం దగ్గర నుంచి నేర్చుకున్నానని చెప్తున్నాడు. సో వస్తోంది. తర్వాత అది ఏ విషయం గురించి క్షోభపడదు, ఆటుపోటు లేక అది ఎంతో శాంతంగా గంభీరంగా ఉంటుంది. ఆటుపోట్లు వస్తాయి ఎప్పుడంటే పౌర్ణానికి అమావాస్యకి వస్తాయి. ఆ వచ్చిన ఒకరోజు సముద్రం కొద్దిగా ఇదిగా అలకల్లోలంగా ఉంటుంది. అది కూడా బయటే, మన బ మనకు దగ్గరగా ఉన్న ప్రాంతంలో. తర్వాత లేదు. ఆటు వచ్చినప్పుడేమో ఒడ్డు దాటి కొద్దిగా ముందుకు వస్తుంది నీరు, పోటు వచ్చినప్పుడేమో ఇది అవుతుంది, అట్లా జరుగుతుంది. కాబట్టి దానికి ఎన్ని సుగుణాలు ఉన్నాయి, అన్నీ దాని దగ్గర ఉన్నవన్నీ సుగుణరత్నాలే.
సముద్రానికి. ఆ మహాసముద్రం నేను చెప్పిందే వస్తుంది. వర్ష ఋతువులో నదువులు వచ్చి వరద పెట్టినా పొంగిపోదు. గ్రీష్మకాలంలో అనగా వేసంకాలంలో ఎండిపోదు, కృంగిపోదు. ఆ విధంగానే ఇక్కడ మనకు మళ్ళీ అన్వయం మనిషికి అంటే ప్రతివాడు చూసి నేర్చుకోవాల్సిన విషయాలు ఇవి. ఆ విధంగానే భక్తుడు లౌకిక పదార్థాలు ప్రాప్తించినప్పటికీ పొంగిపోకూడదు. అంటే మీకు ఆస్తి కొంత వచ్చింది, సంపాదించుకున్నారు, దానికోసమని అహంకరించద్దు. నువ్వు చేసిన మంచి పనులకి పరమాత్మ అనుగ్రహం వల్ల నీకు కొద్దిగా సంపద వచ్చింది. ఆ సంపద నీది కాదు. దానికోసం పొంగిపోయి ఎవరిని లెక్క చేయకుండా అందరినీ అహంకరించి చేయవద్దు. ఏమంటే తర్వాత లభించకపోయినా కృంగిపోడు. పక్కన లింబాద్రి గారు కోటీశ్వరుడు అయిపోయాడు, నేనేమి అవలేదని ఏడిచే పని నాకు ఉండకూడదు. అర్థమైందా? ఆయనకి ఏం అదృష్టం ఉందో ఎవడికి తెలుసు. సో అలా కుంగిపోకుండా ఉండొద్దు, పొంగిపోయి ఉండొద్దు, సమానంగా ఉండు. నీ ప్రాప్తి ప్రకారం లభించిందనే ఉద్దేశంతో ఉండు. అర్థమైందండి? అందుకనే అది మనం చేసుకున్న పుణ్యం ప్రకారమే వస్తుందనేది గ్రహించాలి. ఎందుకని మనం అందరం కూడా పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే, ఇంత చేస్తాము, ఇంత కావాలని కోరుకుంటాము. అది మన అన్న మానవులందరిలో ఉన్నటువంటి ఒక బలహీనత. ఏమండి, పదిహేను రోజులకో పదిహేను రోజులకో ఒకసారి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి వచ్చేస్తే మనం చాలా పుణ్యం పని చేసామని అనుకుంటున్నాం. అది న్యాయమా? ఆ కొబ్బరికాయ ఎవరు సృష్టి చేశారు? మీరేమైనా సృష్టి చేశారా? మహా అయితే నువ్వు సంపాదించిన సంపాదనలోంచి ఇరవై రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కొచ్చావు, అంతే. కొబ్బరికాయ నువ్వు సృష్టించావా? అప్పుడు నీదని చెప్పాలి. నువ్వు సృష్టించింది ఆయన. సో ఈ విధమైనటువంటిది మనం చిన్న చేసి పెద్దది కోరుకోవటం. అందుకని అన్నమాచార్యుడు ఏం చెప్తా అంటే, ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంతే ని పట్టన్నట్టు. అంటే నీ దగ్గర రొట్టెకి పిండి ఎంత ఉందో అంతే నువ్వు రొట్టె చేయగలవు. అలాగే నువ్వు పరమాత్మను ఎంత కొలుస్తున్నావో అంతే నీకు ఫలితం వస్తుంది. నువ్వు ఇంత చేసి ఇంత కావాలంటే రాదు. అర్థమవుతుంది గురుదేవా? అది మనం మరి ఎంతగా చేస్తున్నామో ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇక్కడ సముద్రం, అది నీరు వచ్చినా నీరు తగ్గిపోయినా ఏ విధమైనటువంటి సముద్రం లేదు. ఆ లక్షల జీవరాశులు దానిలో పుట్టుతున్నాయి, పెరుగుతున్నాయి, చనిపోతున్నాయి, కానీ దానికి ఏ సంబంధం లేదు, అలా నిశ్చలంగా ఉంది. తర్వాత ఈ జీవరాశులన్నీ పుట్టడానికి, పెరగడానికి, జరిగిపోవడానికి అన్నిటికీ ఆధారం మాత్రం సముద్రమే. కానీ అది ఏనాడు బాధ్యత తీసుకోదు. పరమాత్మ మన ఈ ప్రపంచంలో అలా ఉన్నాడు. మనందరం ప్రపంచంలో ఆయన యొక్క ఆత్మలోనే అందరం ఉన్నాం, పుడుతున్నాం, పెరుగుతున్నాం, మన కర్మల ప్రకారం జరిగిపోతున్నాం.
కానీ ఆయనకి ఏ విధమైనటువంటి అంటుకునేటువంటి వ్యవహారం లేదు. అది తెలియకుండా నీ కష్టం కలిగినప్పుడల్లా భగవంతుడు నన్ను ఇది చేశాడు అది చేశాడు అని మాట్లాడటం నోరు కొద్దిగా వాచాలత్వం, దానివల్ల మాట్లాడడం జరుగుతుంది. ఇది చాలా తప్పు. నీ కర్మ నువ్వు అనుభవిస్తున్నావు, నువ్వు చేసిన పాప కర్మ నువ్వు అనుభవిస్తున్నావు, దానికి ఎవరినో నిందిస్తావేమిటి? ఏం గురుగారు నేను గట్టిగా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఇది నిజం. ఇది మనం తప్పు ఆలోచనలోనే పరమాత్మకు దూరం అయిపోతున్నాం. మనలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు సరికదా, ఆయన నిందించి ఎప్పటికీ దూరం అయిపోతున్నాం. ఇది అన్యాయం. మానవ జన్మకు వచ్చిన తర్వాత నీకు ఇచ్చిన విచక్షణ జ్ఞానం దేనికి వాడుతున్నావు నువ్వు? సో ఈ పొరపాటు జరగకూడదు. ఆ విషయాన్ని నేను నేర్చుకున్నాను, గంభీరంగా ఉండడం, ప్రశాంతంగా ఉండి నేర్చుకున్నానని ఆయన దత్తాత్రేయులు వారు చెప్పారు.